నమస్కారం. నేను డాక్టర్ కొత్తగట్టు శ్రీనివాస్. పరకాల పరకాలలో వచ్చిర్రా? భూపాలపల్లి, వరంగల్ అన్నా, మనం చాలా దూరం నుంచి వచ్చినాం, కొద్దిగా ఆగమాగం కాకుండా ఒక్క ఐదు నిమిషాలు మనం ముచ్చట పెట్టుకొని పోదాం. ఎందుకంటే అటు అటుకొస్తా నల్గొండకెళ్ళి, ఇటు పక్క ఏటూరు నాగారంకి వెళ్ళి, ఇటు కామారెడ్డి, ఎక్కడెక్కడి నుంచో వచ్చినాం. ఒక్క నాలుగు అంటే నాలుగు ముచ్చట్లు దయచేసి వినుకొని పోవాలి. ఇవాళ ఇంత పెద్ద సభ పెట్టుకొని మనం దేనికోసం వచ్చినామా? రెండే రెండు డిమాండ్లు. మనకి ఎన్ని ఎమ్మెల్యే సీట్లు కావాలన్నా చెప్పండి, ఎన్ని కావాలి? మనం ఎన్ని లక్షల మంది ఉన్నాం? అరవై లక్షల మంది ఉన్నాం. కనీసం పది లక్షలకు ఒకటైనా కావాలన్నా వద్దా? మరి ఎంతమంది ఉన్నాం మనం? కానీ దయచేసి వినండి, మనకున్నటువంటి ఈ గవర్నమెంట్ ఏదైతే ఉందో వాళ్ళు మనకు ఒక్క ఎమ్మెల్సీ సీట్ ఇచ్చి మన అరవై లక్షల ఓట్లు వాళ్ళకి కావాలంట. జర ఆలోచించండి మిత్రులారా, ఇంటికి పోయి మన పక్కనున్న వాళ్ళతోటి వాళ్ళతోటి ముచ్చట చెప్పండి. ఏంటిదే అంటే ఇవాళ మనకు ఎమ్మెల్యే సీట్లు ఎవరిస్తారో ఆ రాజకీయ పార్టీకి మాత్రమే మనం ఓట్లు వేయాలి. ఇవాళ పెద్దమ్మ తల్లి సాక్షిగా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ప్రమాణం చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అంతేకాకుండా మనకు మొట్టమొదటి ఎవరైతే రాజకీయ పార్టీ మొట్టమొదటి సంతకం బీసీడీ నుండి ఏకి మారుస్తారో వాళ్ళకే మనం ఓట్లు వేయాలని చెప్పి ఈ పెద్దమ్మ తల్లి సాక్షిగా మనమందరం ప్రమాణం చేసుకోవాలి. జై ముదిరాజ్.